అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో సెలబ్రిటీ ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్ అయిన ఆర్బి సుధా గారు ఉన్నారు. ముందుగా మీకు మీ మీ కుటుంబ సభ్యులకి శ్రీ విశ్వావసునామ సంవత్సర దసరా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ నవరాత్రుల్లో మేష ద్వాదశ రాశుల వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి పూజలు చేసుకోవాలి, ఏ అమ్మవారికి ఎలా చేసుకోవాలి, తొమ్మిది రోజులు కుదరలేని వారు మరి ఈ విజయదశమి రోజు ఎలా ఎలాగ పూజలు చేసుకొని ఆ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని చెప్పడానికి వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. మరి మేడం అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం. మేడం మేడం ఈ అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది? దీనికంటే ముందు ఈ అక్టోబర్ నెలలో గ్రహస్థితి పాజిటివ్ గా ఉంటే, I mean కొంచెం ఇంకొంచెం పాజిటివ్ అవడానికి పరిహారాలు, నెగిటివ్ గా ఉంది అంటే కొంచెం పాజిటివ్ అవడానికి పరిహారాలు ఒకసారి వివరించండి.
ఎప్పటికైనా లైఫ్ అంటే మిశ్రమమే. అటు పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, అది యాక్సెప్ట్ చేయాలి.
ఓకే <laughs> ఓకే
అంటే ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ గ్రహస్థితి మనం చూసుకోవాలి.
యా
ఎప్పటికైనా సరే అక్టోబర్ నెల ఫలితాలైనా సరే, ఏ నెల ఫలితాలైనా సరే, చాలా మంది ఏంటంటే మనకి కమెంట్లు కూడా పెడుతున్నారు, మీరేమో ఎక్కడెక్కడ గ్రహాలు ఉన్నాయో అవన్నీ పెడుతున్నారు అని. అవి చెప్పకుండా మనం చెప్పలేము అన్నమాట.
అవును, గ్రహస్థితి తెలియకపోతే అసలు ఏం అర్థం కాదు.
సో ఎలా ఎలాగా అంటే ఉత్తినే ఏదో చెప్పుకుంటూ వెళ్ళాలి అంటే అది ఏంటంటే జనరల్ ప్రెడిక్షన్స్ కింద అయిపోతుంది.
అవును. ఓకే
ఎవరైనా చెప్పేయచ్చు. అంటే నీ మొహం చూసి నా మీకు ఫేస్ రీడింగ్ వచ్చా అని అడుగుతూ ఉంటారు అనుకో, ఆ ఏదో చెప్పేస్తే అది అయిపోయింది అంతే.
ఓకే
ఇప్పుడు కొయ్య వాళ్ళు చెప్తారు, అలా అవుతుంది. సో అది తప్పని మనం ఏంటంటే ముందు గ్రహస్థితి ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము. సో మనకి తెలిసిన విషయం ఏంటంటే తొమ్మిది గ్రహాలు ఉన్నాయి.
ఓకే
అందరికీ తెలిసిన విషయం ఏంటంటే గ్రహాలు మారుతూనే ఉంటాయి. మీ జాతకం ఒకటి, కానీ ఇప్పుడు గ్రహస్థితి అనేది ఇప్పుడు ఈ ఇంకోటి ఉంటుంది.
యా ఇంకొకటి
ఇప్పుడు ఈ రోజు ఒకటి ఉంటుంది, రేపు ఒకటి ఉంటుంది, మనం చెప్పలేము అలాగా. సో ఈ గ్రహస్థితి అనేది పర్టికులర్ గా ఏంటంటే అన్ని మనకి ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ తోటి ఎక్కడ ఉంటాయి, ఏ డిగ్రీలో ఉంటాయి, ఇవన్నీ పెట్టి ఉంటారు అనమాట.
ద్వాదశ రాశుల వారికి. ఓకే
కానీ మనం ఏంటంటే తొమ్మిది గ్రహాలు మనకిచ్చిన పద్ధతి ప్రకారం తొమ్మిది గ్రహాలు పన్నెండు రాసులు మనం మాట్లాడుకుంటాం. ఎందుకంటే ఈ గ్రహాలు ఈ పన్నెండు రాసుల్లోనే ఎక్కడో ఒక ఇంట్లో ఉండాలి, ఒక భావంలో కానీ ఒక రాశిలో కానీ ఉండాలన్నమాట.
అవును.
సో ప్రస్తుతం ఎప్పుడైనా సరే ఈ అక్టోబర్ నెలలో ప్రస్తుతం మనం మాట్లాడుకునేది ఎప్పుడైనా సరే నేను మాట్లాడేది ఫస్ట్ శని గ్రహం.
ఓకే.
నేను ఎప్పుడు శనీశ్వరుడు అంటూ ఉంటాను అనమాట. శనీశ్వరుడు నేను ఎందుకు అంటున్నామంటే ఆయనే ఆయుకారకుడు, కర్మకు కూడా ఆయనే కారకుడు.
Yeah
కర్మ అంటే ఏంటి? మనం చేసే పనే మనకి కర్మ.
ఓకే
దాంతో పాటే మనకి రిటర్న్స్ వస్తాయి, దాంతో పాటే మనకి బాధలు వస్తాయి. అంటే రోజువారు మనం ఏం పని చేస్తున్నాం దాన్ని బట్టి. సో ఎక్కువ కెరియర్ రిలేటెడ్ మనం శనికి మనం చెప్పుకుంటూ ఉంటాం అనమాట.
okay
so శని గ్రహం ఇప్పుడు ప్రస్తుతం మనకి మీనంలో ఉన్నారు, ఆయన రిట్రోవేషన్ లో ఉన్నారు.
ఓకే
నవంబర్ ట్వంటీ ఎయిత్ కి ఆయన ఏమో డైరెక్ట్ అవుతున్నారు.
ఓకే
సో ఎవరెవరికి ఏలినాటి శని ఉంది? ఇప్పుడేమో కుంభరాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి, అలాగే మేషరాశి వాళ్ళకి ఏంటంటే ఏలినాటి శని ఉందన్నమాట.
okay ఓకే.
అలాగే మనం నెక్స్ట్ అన్నిటికన్నా మేజర్ బెనిఫిక్ గ్రహం అని చెప్పేది బలంగా ఒక చోట కూర్చుంటారు, ఎక్స్పాన్షన్ ఎక్కువ ఇచ్చే గ్రహం ఏంటంటే మనకి గురుగ్రహం.
ఓకే.
సో గురువు ఏంటంటే ప్రస్తుతం మనకి ఏంటంటే మిథునంలో ఉన్నారు. ఆయన ఈ నెల ఎయిటీన్త్ అక్టోబర్ ఆయన ఏమో కర్కాటకానికి వెళ్తున్నారు. ఆయన కర్కాటకానికి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఆయన ఎగ్జాల్టేషన్కి వస్తారు, అంటే ఉచ్చ స్థితికి వస్తున్నారు అనమాట.
ఓకే. ఉచ్చస్థితి.
మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది కుజగ్రహం గురించి. కుజుడు ప్రస్తుతం ఏంటంటే తులలో ఉన్నారు.
Okay. ఓకే.
తుల నుంచి ట్వంటీ సెవెంత్ అక్టోబర్ వృశ్చికానికి వెళ్తున్నారు అనమాట.
ఓకే.
మళ్ళా మనం మాట్లాడుకోబోయేది ఇప్పుడేమో రాహు కేతువుల గురించి.
Yeah.
Rahu ఏమో ప్రస్తుతం కుంభం, కేతు ఏమో సింహంలో ఉన్నారు.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే సన్ అంటే ఏంటంటే అంటే మేజర్ ప్లానెట్, మనకి అన్ని బ్రైటెస్ట్ స్టార్ అని కూడా చెప్తూ ఉంటాము, సూర్యగ్రహం.
Yeah yeah.
సూర్యగ్రహం ఏమో మనకి సెవెంటీన్త్ అక్టోబర్ కి తులకి వెళ్తున్నారు. ప్రస్తుతం ఏంటంటే కన్యలో ఉన్నారు అనమాట. అలాగే నెక్స్ట్ మనం చూడబోయేది ఏంటంటే శుక్రుడు. శుక్రుడేమో కన్యకి నైన్త్ అక్టోబర్ కి మూవ్ అవుతున్నారు అనమాట. ప్రస్తుతం వీనస్ కేతు కలయిక మనకి సింహంలో ఉందన్నమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే సన్ గురించి మనం మాట్లాడుకున్నాం ఇప్పుడు. ఆయన ఏంటంటే డెబిలిటేషన్కి వెళ్తున్నారు, అంటే మనకి తులలో ఆయన డెబిలిటేట్ అవుతారనమాట.
ఓకే. Okay.
So seventeenth October కి డెబిలిటేట్ అవుతున్నారు అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయేది బుధ గ్రహం గురించి. బుధుడు ఏంటంటే ప్రస్తుతం మనం ఎగ్జాల్టేషన్ పొజిషన్ లో ఉన్నారు. ఆయన థర్డ్ అక్టోబర్ కి ఆయన తులకి వెళ్తున్నారు. అలాగే మనం చూసాము అంటే ట్వంటీ ఫోర్త్ అక్టోబర్ కి వృశ్చికానికి వెళ్ళిపోతున్నారు. ఆయన Fast moving planet అన్నమాట.
Okay.
ఇవి గ్రహస్థితులు.
Okay.
So మనం చూసాము అంటే ఒక ప్లానెట్ ఎగ్జాల్టేషన్కి వెళ్తుంది జూపిటర్, అలాగే సన్ డెబిలిటేషన్కి వెళ్తుంది. సో ఇవేంటంటే మనం చూసాము అంటే పన్నెండు రాసుల వారికి కొంతవరకు ఇబ్బందులు అనేవి మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే.
అలాగే మనం చూసామంటే ఎవరికి బాగుంటుంది అంటే మనకి కర్కాటక రాశి వాళ్ళకి బాగుంటుంది, అలాగే సింహరాశి వాళ్ళకి కొంతవరకు బాగుంటుంది, అలా కేతు ఉన్నప్పటికీ కొంతవరకు బాగుంటుంది.
ఓకే.
అలాగే ఏంటంటే కుంభరాశి వాళ్ళకి కొంత బాగుంటుంది, ధనుర్కి బాగుంటుంది, మకరానికి కూడా బాగుంటుంది. అలాగే మనం మాట్లాడుకోవాల్సింది వృషభానికి కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఓకే.
కానీ ఏంటంటే మనకి తులలోనే మనకి సన్ డెబిలిటేషన్ అవుతున్నారు. అలాగే వీనస్ మనం చూసాము అంటే సిక్స్త్ హౌస్కి వెళ్తున్నారు అనమాట. అంటే ఏంటి, కన్యకి వెళ్తున్నారు, కానీ Fifth హౌస్కి వెళ్తున్నారు.
Okay.
సో తప్పక కమర్షియల్ ఆస్పెక్ట్స్ లో కానీ బిజినెస్ ఆస్పెక్ట్స్ లో కానీ తప్పక వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే.
సో మనం ఎప్పుడు మాట్లాడుకున్నట్టే కొన్ని రాశుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాశుల వాళ్ళకి అంత బాగుండదు అనమాట.
రాశి వారికి. ఓకే
ఏవే ఆ రాశి వాళ్ళకి బాగుంటుందో మనం ఇప్పుడు చూద్దాం.
మేడం, ఇప్పుడు వృశ్చిక రాశి వారికి ఈ అక్టోబర్ లో ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
వృశ్చిక రాశి వాళ్ళకు కూడా కొంతవరకు మిశ్రమ ఫలితాలే మనం ఘోషిస్తున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు జూపిటర్ నైన్త్కి వచ్చాడంటే తప్పక ఏంటంటే గురు చూపు ఉంటుంది.
ఓకే.
సో మంచి ఫలితాలు చెప్పుకోవాలి. అలాగే మనం చూసాము అంటే ఈ రాశికి అధిపతి మనకి కుజుడు అయ్యాడు. కుజుడు పన్నెండో ఇంట్లో అంటే తులలో ఉన్నారు.
ఓకే.
తర్వాత ఈ రాశికి వస్తున్నారు అనమాట. సో తప్పక ఏంటంటే ఖర్చులు విపరీతంగా ఉంటాయి, శ్రమ విపరీతంగా ఉంటుంది.
ఓకే.
అండ్ ఆల్సో ఏంటంటే సడన్ గా ఏదో ఒక ఎలా చెప్పాలంటే మనం చెడు మాట అనకూడదు కానీ కొన్ని కొన్ని ఏంటంటే ఇబ్బందులు వచ్చే, అడ్డంగాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, ఎస్పెషల్లీ కెరియర్ పాత్లో.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే మనకి శని శని ఏంటంటే థర్డ్ అండ్ ఫోర్త్ లార్డ్ ఫిఫ్త్లో ఉన్నాడు. లక్ కొంతవరకు ఫేవర్ అయినప్పటికీను శ్రమ అనేది చాలా చాలా అధికం. అండ్ ఎస్పెషలీ ఇన్ ఇన్వెంటర్స్ కానీ, ఇన్వెస్టర్స్ కానీ, లేకపోతే సైంటిఫిక్ పీపుల్ కానీ, మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కానీ కొంతవరకు ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే కేతు పదో ఇంట్లో ఉన్నాడు అనమాట. సో వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే.
అన్నీ ఏంటంటే మెడికల్ ఫీల్డ్లో ఇప్పుడు మందులు కానీ ఇవన్నీ కానీ ఎక్కువ అయ్యే ఛాన్సెస్, ప్రైసెస్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అనమాట. అండ్ ఆల్సో కొత్తగా ఏదైనా స్టార్ట్ చేద్దాం అంటే కూడా కొన్ని అడ్డంగాలు వచ్చాయి, అంటే లోన్స్ తీసుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇండస్ట్రీస్లో కొంతవరకు దిగజారే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎస్పెషలీ మనకేంటి IT industry కానీ, లేకపోతే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కానీ, అలాగే ఏంటంటే మనకి హార్డ్వేర్ ఇండస్ట్రీ కానీ కొంతవరకు ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. ఫోర్త్లో రాహు ఉన్నాడు కనుక తప్పక కొంతవరకు ఏంటంటే ఉన్నది పెట్టుకుని ఈ ఈ మంత్ అంతా కొంతవరకు జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. ఎక్కువ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఏంటంటే మన ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ఏదైనా సరే బాగా ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవడం మంచిది. తొందరపాటు నిర్ణయాలు మంచిది కాదు అని చెప్పడం అనమాట.
ఓకే.
అలాగే ఏంటంటే కోపతాపాలు కూడా వీళ్ళకి కొంచెం ఎక్కువ అవుతాయి, ఎందుకంటే మెంటల్ ప్రెషర్ అనేది ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. అండ్ ఆల్సో ఏంటంటే కెరియర్లో కూడా ప్రొఫెషనల్గా కూడా ప్రెషర్ ఎక్కువ ఉంటుంది కనుక తప్పక జాగ్రత్త పడడం, ఎస్పెషలీ ఏంటంటే మనకి పర్సనల్ డెవలప్మెంట్ మీద. అందుకనే మనం ఒక పూజలు కానీ ఒక జపాలు కానీ ఇవన్నీ చెప్పడం అనేది జరుగుతుంది.
ఓకే మేడం, ఇప్పుడు వృశ్చిక రాశి వారు ఎవరైతే రెడీగా ఉన్నారో మ్యారేజ్ చేసుకోవడానికి, అలాంటి వాళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
వీళ్ళకి కొంతవరకు బాగానే ఉంటుందన్నమాట.
ఓకే.
మంచి రోజులు వచ్చాయనే చెప్పాలి, ఎందుకంటే గురుబలం కొంతవరకు పర్లేదు. కానీ ఏంటంటే ఇది వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. ఎక్కువ ఏంటంటే ఈ నెల అంటే ఏంటి కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడం కానీ ఏదైనా ముందడుగు వేయడం మంచిదే, అందులో దూరిపోవడం అనేది మంచిది.
ఓకే.
అందుకనే నేను ఇందాక చెప్ప తొందరపాటు నిర్ణయాలు అనేది మనం జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది అనమాట.
ఓకే. ఇప్పుడు ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో IT sector లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందో వివరించండి.
ఆల్రెడీ నేను చెప్పినట్టు IT సెక్టార్లో కొంత దిగజారే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి.
ఓకే.
అండ్ ఆల్సో ఏంటంటే మనం అనుకున్నది సాధించలేకపోవడం మూలాన్ని కొంత ఇబ్బందులు పడడం అనేది కనిపిస్తుంది.
ఓకే.
సో దాంట్లో కూడా జాగ్రత్త పడడం, పరిహారాలు చేయడం మంచిది.
ఓకే. మరి వృశ్చిక రాశి వారికి ఎలాంటి పరిహారాలు చెప్తారు?
వృశ్చిక రాశి వాళ్ళకి మంగళవారం మంగళవారం తప్పక మనం నవరాత్రుల్లో ఉన్నాము.
దేవిని కొలవడం, అలాగే ఏంటంటే దుర్గాదేవిని కొలవడం, ఎర్ర పువ్వులతో పూజ చేయడం చాలా మంచిది.
ఓకే.
అలాగే మంగళవారం మంగళవారం మనకేంటంటే ఇంటికి పిలిచి వాయనం ఇవ్వడం మంచిది అనమాట. అలాగే ఏంటంటే పెద్దల ఆశీస్సులు తీసుకోవడం, ఎస్పెషల్లీ లేడీస్, మన గురువులు ఉంటారు కదా, విమెన్ గురూస్ ఉంటారు, అలాంటి వాళ్ళ దగ్గర ఆశీస్సులు తీసుకోవడం, వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవడము, వాళ్ళు చెప్పింది చేయడము, అందరితోనూ రెస్పెక్ట్ఫుల్ గా ఉండడం అనేది.
ఓకే.